చేద్దాం. సరే, అరెస్టులు పర్వం సిద్ధమైన తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడికి సంబంధించి అని అనుకోవచ్చా? నందిగం సురేష్ అరెస్ట్ అది స్టార్ట్ అయిందా?
ఖచ్చితంగా. తర్వాతన అప్పిరెడ్డిని ఒకరిని అరెస్ట్ చేయాలనుకుంటున్నారు.
లేళ్ళ రెడ్డి, అవినాష్,
తర్వాతన అవినాషు, తర్వాతన తలశిల రఘురాము.
తలశిల రఘురామ్. అవును.
మెయిన్ టార్గెట్ సజ్జల రామకృష్ణారెడ్డిని చేయాలన్నటువంటిది. ఆ ఆధారాల కోసం వెతుకుతున్నారు.
ఆయన పేరు కూడా ఉందా?
అంటే సజ్జలు కూడా ఉన్నాడని వాళ్ళ ప్రధానమైనటువంటిది.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
వీళ్ళది వరకు అయితే వీళ్ళకి ఎవిడెన్స్ ఉంది ఆ ఏరియాలో.
లేళ్ళ అప్పిరెడ్డి కూడా ఉన్నట్టున్నారు దీంట్లో. హ్మ్.
లేళ్ళ అప్పిరెడ్డి ఉన్నారు. అదే అప్పిరెడ్డి, తలశిల రఘురాము, అవినాషు, జోగి రమేషు, ఈయన నందిగం సురేష్, వీళ్ళేమో పార్టీ కార్యాలయంలో ఉండి వీళ్ళ అనుచరుల్ని పంపించారు అని.
హ్మ్. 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 జోగి రమేష్. హ్మ్. హ్మ్.
ఈ అనుచరుల్లో తన అనుచరుల్ని పంపించింది లేకపోతే దగ్గర ఉన్నటువంటి వాడు అని విజయవాడ నగర డిప్యూటీ మేయర్ వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నాడు అన్నట్టు.
అవును.
ఇప్పుడు అతను కూడా అరెస్ట్ చేశారు.
హుహు. అవును. అవును. హ్మ్.
ఇద్దరిని అరెస్ట్ చేశారు.
హుహు.
ఇప్పుడు మిగతా వాళ్ళ కోసం వెతుకుతున్నారు వీళ్ళది.
హ్మ్. హ్మ్. అవును.
దీన్ని మొత్తాన్ని అసలు ప్లాన్ చేసింది సజ్జల రామకృష్ణారెడ్డి అన్నటువంటిది. కాబట్టి వీళ్ళని ఇంట్రాగేషన్ సందర్భంగా వీళ్ళు గనక ఆ పేరు చెప్తే సజ్జల ఆధ్వర్యంలో మేము ప్లాన్ చేసాం, అప్పుడు సజ్జల మీద కేసు పెడతారు.
హ్మ్. హుహు. హ్మ్.
ప్రస్తుతానికి అతను ఆ రోజున అక్కడ లేడు, అంతవరకు ఆగారనమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పార్టీ కార్యాలయం దగ్గర వీళ్ళు ఉండినే చేయించారన్నదే ఇక్కడ ప్రధాన అభియోగం.
హుహు. హ్మ్. అంటే దీని వెనక సజ్జలున్నారని వీళ్ళ ఒక అనుమానం.
అనుమానం కాదు, చేయించుంటారని ఇక్కడ.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే jagan అయితే చేయించడు కదా, jagan కళ్ళల్లో ఆనందం కోసం.
అదే. హ్మ్.